వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. చాలామందికి క్యూరియాసిటీ ఉంటుంది, వచ్చే సంవత్సరం గ్రహగతుల్లో ఏమైనా మార్పులు ఉన్నాయా? అసలు నిజానికి క్యూరియాసిటీ ఉన్నా లేకపోయినా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే గ్రహగతులు ఎలా ఉన్నాయి. ఈ దీర్ఘ సంచార గ్రహాలను బట్టి చూసేటువంటి ఈ సంవత్సర ఫలితాల్లో ఈ 2025 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి డిసెంబర్ 31 వరకు ఏ గ్రహాల తాలూకు అనుకూలత, ఏ గ్రహాల తాలూకు ప్రతికూలత మన మీద ఉంది అని తెలుసుకోవడం ద్వారా ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ఆలోచన వస్తుంది. ఆహా, పలానా గ్రహం మనకు అనుకూలంగా ఉంది, పలానాది ప్రతికూలంగా ఉంది అని ఒక ఇయర్ని ప్లాన్ చేసుకోవచ్చు. ఉదాహరణకి గురువు అనుకూలంగా ఉన్నట్టయితే ఆ సంవత్సరంలో నూతన వస్తువులు, వాహనాదులు, ఉద్యోగంలో ఎదుగుదల, లేదా ఏదైనా ఇల్లు కట్టుకోవడము, సంతానం కలగడం, వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, ఇటువంటి వాటి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తారు. శనేశ్వరుడు అనుకూలంగా ఉంటే ఆర్థిక స్థితిగతులు మెరుగుపడుతూ ఉండడం, రాజకీయ లబ్ధి ఉండడం, జనాకర్షణ కలగడం, వ్యాపారాభివృద్ధి కలగడం, విదేశీయానం కలగడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. రాహుకేతువుల అనుకూలత వల్ల కూడా చాలా రకాలైనటువంటి సమస్యలు, అటు పితృ మాతృ వర్గం నుండి ఏదైనా ఆస్తిపాస్తులు రావాల్సి వచ్చినా, మాతృ పితృ భ్రాతృ శాపాదులు ఉన్నా, లేదా మరి ఏ ఇతరత్ర వంశపారంపర్య ఆస్తుల నుండి ఏదైనా తగాదాలు ఉన్నా అటువంటి వాటి నుండి బయటపడడానికి, శత్రు రోగ రుణ బాధల నుండి బయటపడడానికి, అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి కూడా ఈ గ్రహ సంపత్తి చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మూడు కీలకమైన గ్రహాలు ఏ విధంగా యోగిస్తున్నాయి ఈ సంవత్సరం ఒక విశేషమైనటువంటిది ఏంటి అంటే దాదాపుగా మూడు దీర్ఘ సంచార గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏమవుతుంది అంటే గురువు కానీ రాహువు కానీ ప్రతి సంవత్సరం గురుడు మారతారు, గురుడితో పాటు అప్పుడప్పుడు శని మారతారు, లేదా గురుడితో పాటు అప్పుడప్పుడు రాహువు మారుతారు. ఈ సంవత్సరం ఏమవుతుంది అంటే మూడు గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. అంటే గురువు మే నెల 15వ తారీఖు దగ్గర నుండి మిథున రాశిలోకి ఆయన సంచారం చేస్తారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మార్చి 30వ తారీఖున కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశికి వెళ్తారు. అలాగే రాహువు మే 21వ తారీఖున మీనరాశిని వదిలిపెట్టి కుంభంలోకి వెళతారు. రాహుకేతువులు వక్రంలో ప్రయాణం చేస్తారు కాబట్టి వెనక్కి వెళతారు. సో ఒకే నెలలో రెండు పెద్ద గ్రహాల మార్పు. అదేంటి? మే నెలలో గురు రాహువుల యొక్క మార్పు, దానికి మునుపే ఈ మార్చి 30వ తారీఖున శని మార్పు. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి సంవత్సరం. చాలా గ్రహగతుల్లో మార్పులు, మూడు గ్రహాల్లోనూ దీర్ఘ సంచార గ్రహాలు అంటే రాహుకేతువులు అంటే రెండు కింద లెక్కేసుకుంటే నాలుగు గ్రహాలు. ఈ క్రియాశీలకమైనటువంటి మార్పుల్లో లాభపడేటువంటి రాశుల్లో మీ రాశి ఉందా లేదా అనేటువంటిది మనం తెలుసుకుందాం.
వీక్షకులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ఈ కార్యక్రమంలో ఈ తులారాశి వారి ఫలితాలను కనుక పరిశీలనం చేస్తే 2024తో పోల్చుకుంటే 2025 చాలా అద్భుతమైనటువంటి సంవత్సరంగా చెప్పచ్చు. కారణం ఏంటి అంటే మే నెల 15వ తారీఖు వరకు అష్టమ గురుని యొక్క దోషం ఉన్నప్పటికీ కూడా ఈ మే 15వ తారీఖు దాటిన తర్వాత గురుని యొక్క భాగ్యస్థాన స్థితి, పేరులోనే ఉంది భాగ్యము, భాగ్యంలో గురుడు ఉండడం అది చాలా అదృష్టం. 9వ స్థానంలో అర్ధంచ స్వకులాచార గృహే నిత్యోత్సవ శుభం అంటూ ఉన్నది శాస్త్రం. అంటే కులాచారాలను పాటించడానికి, ఐశ్వర్యాన్ని పొందడానికి, అలాగే తండ్రి తరఫు ఆస్తిపాస్తుల విషయాల్లో, తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయాల్లో, ఇలా అనేక రకాలైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడేసేటువంటి గ్రహం గురుగ్రహం. భాగ్యంలో గురుడున్నారు అంటే మన పూర్వ పుణ్యాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. తీర్థయాత్రల సందర్శనం మొదలుకొని భగవద్ దర్శనాలు, అనేక రకాలైనటువంటి వ్రతాలు, పూజలు, నోములు, ఇటువంటి వాటన్నిటినీ చేయడానికి, అలాగే మనకుండేటువంటి అనేక రకాలైనటువంటి శక్తుల్ని పెంపొందించుకోవడానికి, అటు ఏదైనా ఉపాసన తీసుకున్నా లేదా ఏదైనా ఒక దైవ బలాన్ని మనం సంపాదించుకోవాలి, మనలో శక్తిని పెంపొందించుకోవాలి, నెగిటివ్ ఎనర్జీని దూరం చేసుకోవాలి, మంత్ర బలాన్ని, మంత్రశక్తిని పెంచుకోవాలి, ఇలా మీలో ఉండేటువంటి ఆ ఆరా పాజిటివ్ ఎనర్జీని పెంపొందించుకోవడానికి ఇది చాలా గొప్ప సందర్భము, గొప్ప సమయం కూడాను. ఇంకొక గొప్ప విషయం ఏంటి అంటే షష్ఠ స్థానంలో రాహు ఇప్పటివరకు శుభ ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. శని కానీ గురుడు కానీ ప్రతికూలంగా ఉంటాయి. ఇప్పుడు ఆ రాహు పంచమంలోకి వెళుతూ ఉన్నారు. సరే, ఈ పంచమ రాహు వల్ల అంత ప్రతికూలత లేదు, అంత అనుకూలత కూడా లేదు, మధ్యస్థమైనటువంటి ఫలితాలే చెప్పబడ్డాయి. అయితే ఇక గొప్ప విషయం ఏంటి అంటే షష్ఠ స్థానమందు ఉండేటువంటి శనేశ్వరుడు ధనధాన్యాభివృద్ధించ బంధు సంతోషవర్ధనం స్త్రీ సౌఖ్యం గృహ నిర్మాణం షష్ఠస్థానగతేశనౌ అంటూ ఉన్నది శాస్త్రం. అంటే ఇక్కడ ఒక గొప్ప సందర్భం, ఒక ఇల్లు కట్టుకోవాలి, ఏదైనా ఒక నూతనంగా గృహం ఇప్పటివరకు చాలా కాలంగా గృహానికి సంబంధించినటువంటి విషయాలు అవ్వట్లేదు, ఇల్లు అమ్ముడవ్వాలి, లేదా ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు అద్దెకి వెళ్ళట్లేదు, అద్దెకి వెళ్ళాలి, ఇలా గృహాలకి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి ఒకటి. అలాగే ధనధాన్యాభివృద్ధించ బంధు సంతోషవర్ధనం అన్నారు. బంధువులు, మిత్రులు, స్వజనులు ఇలా ఎవరైతే మిమ్మల్ని నమ్ముకునే జీవనాన్ని సాగిస్తూ ఉన్నారో వారందరూ కూడా మీ ద్వారా ఆనందపడతారు. అంటే వారికి కావలసినటువంటి నీడ్స్ అన్నీ కూడా మీరు ఫుల్ఫిల్ చేస్తారంటే మీకు అంత శక్తి వస్తుంది అని.
పలానా వాళ్ళకి ఉద్యోగం లేదు, మీరు వేయించగలుగుతారు. పలానా వాళ్ళకి ఏదైనా పని లేదు, మీరు చెప్పగలుగుతారు. ఇలా అటు బంధువర్గంలోనూ, స్నేహిత వర్గంలోనూ, మిత్రవర్గంలోనూ లేదా ఆత్మీయ వర్గంలోనూ ఆ ప్రజలు చాలా ఆనందంగా ఉంటారు మీ వల్ల. అలాగే భాగ్యంలోకి గురుడు రావడం అటు ఐశ్వర్యాన్ని సూచిస్తుంది. అర్ధంచ స్వకులాచార, అర్థం అంటే డబ్బు, ఈ ధనాగమనాన్ని సూచిస్తూ ఉన్నది. ఇటు మానసికమైనటువంటి ప్రశాంతత, అలాగే శారీరకమైనటువంటి శ్రమ తగ్గుముఖం పట్టడం, శారీరకమైనటువంటి అనారోగ్య సమస్యలు దూరం అవుతూ ఉండడం, మానసికమైనటువంటి అనారోగ్య సమస్యలు దూరం అవుతూ ఉండడం ఇత్యాది విషయాలతోటి చాలా పాజిటివ్గా ఈ తులారాశి కనబడుతూ ఉన్నది. అది ఈ సంవత్సరంలో. సరే, మరి విభజిస్తే మే వరకు అటువంటి పరిస్థితులు ఏమి లేవు కదా, మే నెల వరకు గురుబలం లేదు. కానీ కొన్ని మెరాకిల్స్ జరగడానికి ఏప్రిల్ 1వ తారీఖు నుండి మే నెల 21వ తారీఖు వరకు కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే షష్ఠ స్థానంలో శని రాహువుల యొక్క కలయిక. ఎప్పుడైతే శని రాహువులు 6వ స్థానంలో కలిశారో అయితే కీలకమైనటువంటి పదవుల్ని అధిరోహించడానికి, కోర్టు కేసుల నుండి విముక్తికి, లేదా అనేక రకాలైనటువంటి ఈ న్యాయపరమైనటువంటి సమస్యలు ఉంటాయి, అందులో చిక్కుకున్న వాళ్ళకి వీటన్నిటి నుండి విముక్తి, అనారోగ్య సమస్యల నుండి విముక్తి, రోగబాధల నుండి, శత్రుబాధల నుండి విముక్తి, అలాగే ఏదైనా ప్రభుత్వ పరంగా సమస్యలున్నా లేదా మరీ ఇతరత్ర సమస్యలున్నా వాటన్నిటి నుండి విముక్తి, ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి పదవులు కానీ, ప్రభుత్వ పరంగా మీకు జరగవలసినటువంటి మంచి కానీ ఇవన్నీ కూడా సకాలంలో జరగడానికి గ్రహస్థితి ఉపకరిస్తుంది. అది క్రూషియల్ టైం. ఏప్రిల్ 1 నుండి మే నెల 21వ తారీఖు వరకు ఈ నెల 20 రోజులు, నెల 21 రోజులు ఉండేటువంటి పరిస్థితులు అత్యద్భుతం. అది కీలకమైనటువంటి మార్పు ఈ సంవత్సర ప్రారంభంలో. కాబట్టి దాన్ని చూసుకుంటే అక్కడి నుండి తులారాశి వారికి ఉగాది దగ్గర నుండి ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. అటు చదువరులకి, చదువుకునేటువంటి వారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటువంటి వారు, లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకునేటువంటి వారు, వీరందరూ కూడా లాభపడడానికి అవకాశం ఉంటుంది. విదేశాలకి వెళ్ళాలి, అక్కడ చదువుకోవాలి, అక్కడ ఉద్యోగం చేయాలి, లేదా ఆల్రెడీ విదేశాల్లో ఉన్నాను ఉద్యోగం లేదు, లేదా ఇక్కడ గ్రీన్ కార్డ్ లేదు, లేదా అది గుర్తింపు లేదు, ఇది ఇటువంటి సందర్భాలు ఎవరైతే అనుభవిస్తూ ఉన్నారో వారందరికీ కూడా అక్కడ చక్కటి అవకాశాలు మెరుగుపడతాయి. రెండు దీర్ఘ సంచార గ్రహాల తాలూకు పూర్తి అనుగ్రహతతోటి ఈ సంవత్సరం వెళ్తుంది కాబట్టి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. మరిన్ని మంచి ఫలితాలు సాధించడానికై ఈ రాశి వారు ఎక్కువగా గణపతి ఆరాధన చేయాలి. వీలున్నంత వరకు సంకష్టహర చతుర్థి వ్రతాలు చేయొచ్చు, లేదా బుధవారం నాడు గణపతి ఆరాధన చేయొచ్చు. ప్రతిరోజు విఘ్నేశ్వరుని మొహం చూస్తే